ఇండిగో సృష్టించినటువంటి సంక్షోభం అంతా ఇంత కాదు. కొన్ని వేల మంది ఒక పది పదిహేను ఎయిర్పోర్ట్లు చిక్కుకుపోయారు. ప్రధానంగా హైదరాబాదు, ముంబై, ఢిల్లీ, అహ్మదాబాద్, కలకత్తా, చెన్నై, బెంగళూరు ఇలాంటి ప్రధాన నగరాల్లో కొన్ని వేల మంది చిక్కుకున్నారు. సమయానికి వెళ్ళలేక వారి బాధ వర్ణనాతీతం అయిపోయింది. చివరికి విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు స్పందించినా కూడా ఇండిగో యొక్క సమస్య అర్థం కాలేదు. సిబ్బంది కొరతని, ఫ్యూయల్ కొరతని, అలాగే నిర్వహణ ఖర్చు ఎక్కువైపోతుందని రకరకాల కారణాలతో బయటకు వచ్చినటువంటి సమస్యలు ఏది కూడా నిజమని తేలడం లేదు. ఎందుకంటే ఏ విమానయాన సంస్థకి లేనటువంటి సమస్య ఇండిగో కంపెనీకే ఎందుకు వచ్చింది? అలాంటప్పుడు ఎందుకు బుకింగ్కి ఆర్డర్ ఇచ్చారు? నష్టాలు వస్తాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు రామ్మోహన్ నాయుడు ప్రశ్నిస్తున్నాడు. కావాలనే సంక్షోభంలోకి వెళ్ళిపోయిందా, లేకపోతే కావాలనే సంక్షోభాన్ని సృష్టించిందా ఇండిగో అనే కోణంలో కూడా ఇప్పుడు ఒక కొత్త కమిటీని నియమించారు. ఆ కమిటీ ఇప్పుడు వీటన్నింటినీ కూడా బయట పెడుతుంది. అయితే చాలా మంది ప్రయాణికులు మాత్రం ఈ నష్టం అంత ఇంత కాదు, కేవలం టిక్కెట్ ధరతో మాత్రమే మా నష్టాన్ని చూడకండి, మేము సమయానికి వెళ్ళలేకపోవడం వల్ల ఎంతోమంది ఉద్యోగాలు కోల్పోయారు, మా జీవితాలు పోయాయి, కొంతమంది వ్యాపారులు కూడా నష్టం వచ్చాయి, కొన్ని డీలింగ్స్ ఆగిపోయాయి. కాబట్టి ఇలాంటివి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలని ఇప్పుడు సుప్రీంకోర్టులో ఎన్నో పదుల సంఖ్యలో పిటిషన్లు దాఖలయ్యాయి. ఎందుకంటే ఇండిగోలో కొంతమంది లాయర్లు ఉంటారు, జడ్జిలు ఉంటారు, వ్యాపారవేత్తలు ఉంటారు, అందరూ కూడా ప్రయాణాలు చేస్తారు. ఎక్కువగా వ్యాపారస్తులు ప్రయాణాలు చేస్తుంటారు కదా, అందుకే వీళ్ళందరూ కూడా ఈ యొక్క నష్ట తీవ్రతని కేవలం డబ్బులతో మాత్రమే చూడకండి, విలువైనటువంటి సమయాన్ని నాశనం చేశారు వీళ్ళు. కాబట్టి ఇండిగోకి సరైనటువంటి శిక్ష పడాలని ఇప్పుడు ఆ సూర్యకాంత్ గారికి, అంటే ప్రధాన న్యాయమూర్తి ఉన్నారు కదా సుప్రీంకోర్టుకి, ఆయన్ని విజ్ఞప్తి చేస్తూ సుప్రీంకోర్టు పిటిషన్ దాఖలయ్యాయి. మరి దాఖలైనటువంటి ఈ పిటిషన్లన్నీ కూడా సుప్రీంకోర్టు వెంటనే స్పందించి ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో ఒక రెండు రోజుల్లో తెలుస్తుంది.